సార్ సార్ సర్ మెప్మా గురించి సార్ పల్నాడు జిల్లాలో సార్ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో కొన్ని స్కామ్స్ జరిగినాయి అంటే ఎడ్లపాడులో అమరావతిలో నర్సరోపేట్ అర్బన్ లోనే కొన్ని గ్రూప్స్ మెంబర్స్ దే హీపేడ్ ద అమౌంట్ విఓ కానీ వాళ్ళది బ్యాంక్ కి కట్టుకోకుండా ఓన్ గా వాడుకున్నారు లేదా దుర్వినియోగం చేశారు అన్ని ఇప్పుడు కేసెస్ ఫైనలైజ్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసాను వాళ్ళని పట్టుకున్నాము కానీ గ్రూప్స్ కి రికవరీ జరగలేదు కాబట్టి ఇప్పటి వరకు లోనింగ్ జరగట్లేదు సార్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అమరావతి మండల్ మొత్తం యూ నాట్ ఏబుల్ టు గివ్ ఎనీ లోనింగ్ బికాస్ ఆ బ్యాంకర్స్ కి రీపేమెంట్ జరగలేదు సిమిలర్లీ అదర్ మండల్స్ ఆల్సో సిమిలర్ ప్రాబ్లమ్స్ ఆర్ దేర్ ఫర్ నో ఫాల్ట్ ఆఫ్ ద గ్రూప్ మెంబర్స్

ఇట్ మస్ట్ టెన్ టెన్ సార్ సార్ వరకు ఉంటుంది నో వన్ థింగ్ వాళ్ళ గ్రూప్లంతా కూడా మీరు ఒక చేయండి వాళ్ళ ఆస్తులు రికవరీ చేసి ఇమీడియట్ గా మిగిలింది కావాలంటే మనం ఇచ్చి బ్యాంకులు కట్టేసి వాళ్ళని రివైవ్ చేయండి ముందు వాళ్ళ ఆస్తులు రికవర్ చేయండి ఎంతో సార్ వచ్చింది ఆ మెంబర్స్ పేరు తీసుకుని వాళ్ళు ప్రాసిక్యూట్ చేయడం రికవర్ చేయడం దానికి బ్యాలెన్స్ మ్యాచింగ్ ఇచ్చేసి వాళ్ళకపోతే కంప్లీట్ చేసి ఓటీఎస్ కూడా అడగొద్దు సార్ బ్యాంక్స్ వన్ టైం సెటిల్మెంట్ కింద కూడా వాళ్ళు వాళ్ళకి రెండో వర్క్అౌట్ చేయండి మీరు కేశో మీరు ఇద్దరు గుర్చు కోరండి ఓకే